కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
ఇరాన్ ఆర్థిక వ్యవస్థ ఘోరంగా పతనం కావడంతో ఇరాన్ సుప్రీం లీడర్ అలీ ఖమేనీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న నిరసనకారులపై ఇరాన్ పోలీసు బలగాలు కాల్పులు జరిపాయి. ఈ కాల్పుల్లో 7 నిరసనకారులు మరణించారు.
మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై నిరసనల్లో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త నిరసనలలో భాగంగా ఇకపై నేరుగా ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యింది. కాగా ఫిబ్రవరి 2న ఏపీలోని సింగమనల నియోజకవర్గం బండ్లపల్లిలో చేపట్టే నిరసనలో సోనియా గాంధీతో పాటు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ పాల్గొనున్నట్టు కాంగ్రెస్ పార్టీ వెల్లడించింది.
డెలివరీ పార్ట్నర్లు, ఇతర గిగ్ వర్కర్లు కేంద్ర ప్రభుత్వ సామాజిక భద్రతా ప్రయోజనాలను ఇచ్చే డ్రాఫ్ట్ బిల్లు ప్రకారం పలు ప్రయోజనాలకు అర్హత పొందేందుకు ఒక ఆర్థిక సంవత్సరంలో ఒకే సంస్థలో కనీసం 90 రోజులు పని చేయవలసి ఉంటుంది. ఒకవేళ 2 లేదా అంతకంటే ఎక్కువ సంస్థల్లో పని చేస్తుంటే 120 రోజుల పని చేయవలసి ఉంటుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది.
మూసీ నది కేవలం ఒక మురికి కాలువలా మిగిలిపోకూడదని, ఏడాది పొడవునా స్వచ్ఛమైన నీరు ప్రవహించేలా ఒక బృహత్తర ప్రాజెక్టు కోసం అంతర్జాతీయ స్థాయిలో కన్సల్టెంట్ను నియమించేందుకు గ్లోబల్ టెండర్లు పిలిచామని, దీని ద్వారా ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మూసీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు.
టాలీవుడ్లో స్టాలిన్, స్పైడర్ వంటి చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్న కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ తన తదుపరి చిత్రంలో ఒక కోతి ప్రధాన పాత్ర పోషించనుంది అని వెల్లడించారు. దర్బార్, సికిందర్, మదరాసి చిత్రాలతో ఆశించిన స్థాయిలో ఫలితాలు ఇవ్వకపోయేసరికి ఈసారి పిల్లలకు నచ్చే విధంగా ఈ ప్రాజెక్ట్ చేస్తున్నట్టు నిపుణుల అంచనా.